ఓకేనా? అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏపీయూడబ్ల్యూజే తరపున మా రాష్ట్ర అధ్యక్షులు ఐవి సుబ్బారావు గారు, అదేవిధంగా సెక్రటరీ చందు జనార్దన్ గారి పిలుపు మేరకు ఈ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. విషయం ఏమిటంటే, మంచు మోహన్ బాబు గారి ఫ్యామిలీలో గత కొన్ని రోజులుగా ఆస్తికి సంబంధించిన వివాదాలు నడుస్తున్నాయి. ఆ నేపథ్యంలో ఘర్షణలు చోటు చేసుకోవడం కూడా జరిగింది. ఆ కుటుంబంలో జరుగుతున్నటువంటి ఘర్షణల్ని కవర్ చేయమని వాళ్ళంతటా వాళ్ళే ఆ ఫ్యామిలీ మెంబర్స్ కానీ వాళ్ళ తరపున ఉన్నటువంటి ప్రతినిధులు కానీ మీడియాకు సమాచారం ఇవ్వడం జరుగుతుంది. ఈ నేపథ్యంలోనే నిన్న మంగళవారం ఆడ జల్పల్లిలో ఉన్నటువంటి మోహన్ బాబు గారి ఇంటికి మీడియా ప్రతినిధులు వెళ్ళటం జరిగింది. మీడియా కవర్ చేస్తున్న సందర్భంలో మోహన్ బాబు గారు, వాళ్ళ బౌన్సర్లు, వాళ్ళ కుటుంబ సభ్యులు మీడియా ప్రతినిధులపై దాడి చేయటం భౌతికంగా, అదేవిధంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి మీడియాకు సంబంధించినటువంటి కెమెరాలు, సెల్ ఫోన్లు అవి ధ్వంసం చేయటం జరిగింది. మేము కోరేది ఏంటంటే, మీ అంతటా మీరే ఆ ఘర్షణలకు సంబంధించిన విషయాల్ని కవర్ చేయమని మీరు సమాచారం ఇస్తేనే మీడియా ప్రతినిధులు అక్కడ రావడం జరిగింది. తర్వాత దాని మీద పోలీస్ స్టేషన్లో ఇరు వర్గాలు కేసులు కూడా నమోదు చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో మాత్రమే మీడియా అక్కడికి మీ వివరణ తీసుకోవడానికి రావడం జరిగింది. అదే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎవరు స్వతహాగా ఎవరు కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకోవడానికి మీడియా తొందరపడి అక్కడికి వెళ్ళదనేది కూడా గమనించాలి. దాడి చేసినటువంటి మోహన్ బాబు గారి మీద, వాళ్ళ బౌన్సర్ల మీద, ఎవరైతే ఈ దాడికి కారణమయ్యారో వాటి మీద కేసు నమోదు చేయాలని తక్షణమే కోరుతున్నాం. మరోసారి ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను కోరుతున్నాం. అక్కడ తెలంగాణలో ఉన్నటువంటి ప్రెస్ అకాడమీ చైర్మన్ మా గౌరవ శ్రీనివాసరెడ్డి గారికి, అదేవిధంగా అక్కడ రాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా ఏపీలోనూ ఈ నిరసన కార్యక్రమాలను ఈరోజు నిర్వహించాం. భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూడాలని ప్రభుత్వానికి మరోసారి విజ్ఞప్తి చేస్తూ నిందితులను శిక్షించాలని ఏపీయూడబ్ల్యూ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.